Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నిన్న మనకు అందరికీ తెలుసు కదండి, మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే. ఈ వీడియో యాక్చువల్లీ నిన్న పెడదాం అనుకున్నాను, కానీ కానీ నాకు కొంచెం వీలు కాలేదండి. కానీ ఖచ్చితంగా మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చిరంజీవి గారు ఎంత కష్టపడి ఈ పొజిషన్లోకి వచ్చారో మనందరికీ తెలుసండి. ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి మన మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నేను చెప్పబోయే విషయం చాలామందికి తెలియదండి, తెలియకపోవచ్చు, నాకు తెలిసి తెలియకపోవచ్చు. అదేంటంటే చిరంజీవి గారు తెలుగులోనే కాకుండా తమిళ్, హిందీ, కన్నడలో కూడా కొన్ని మూవీస్ చేశారండి. అవి ఏమిటో మీకు తెలుసా? తెలుసు ఆ మూవీస్ ఏంటో మీకు తెలుసా? తెలుసా తెలిస్తే ఒకవేళ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఏవి ఏ మూవీస్ తెలుసో. నేనైతే కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాను చేశాను, మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. చిరంజీవి గారి యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చిరంజీవి ఫ్యాన్స్ అయినా అయితే కింద కామెంట్ చేయండి. గ్రా డ్యాన్స్ మూమెంట్స్ కూడా చాలా గ్రేస్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంద్రా మూవీ కూడా మనకి మళ్ళీ రీ రిలీజ్ చేశారు, అందరూ ఒకసారి వాచ్ చేయండి, చాలా బాగుంటుంది మూవీ. ఓకే, ఫస్ట్ మూవీ వచ్చేసి ఫార్టీ సెవెన్ నాట్కల్. ఇది తమిళ్ సినిమా. కే బాలచందర్ గారు డైరెక్ట్ చేశారండి. ఇది కంప్లీట్గా శివశంకరి నావెల్ బేస్ నావెల్ పైన బేస్ అయి ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ వన్లో రిలీజ్ అయిందండి. తెలుగులో ఇదే నలభై ఏడు రోజులు అనే సినిమాగా తీశారు. ఈ మూవీ గురించి చాలామందికి తెలియకపోవచ్చు. మన చిరంజీవి గారు ఇందులో రోల్ ప్లే చేశారండి. నెక్స్ట్ మూవీ వచ్చేసి రానువ వీరన్. ఇది కూడా తమిళ్ మూవీనే అండి. దీంట్లో మన రజనీకాంత్, శ్రీదేవి గారు కూడా ఉన్నారు. ఇది నైన్టీన్ ఎయిటీ వన్లో రిలీజ్ అయిందండి. ఈ మూవీ కూడా చాలామందికి తెలియకపోవచ్చు. మనకి ఓన్లీ చిరంజీవి గారు తెలుగు ఫిలిమ్స్లో ఎక్కువ ఉన్నారు కాబట్టి చాలామందికి తెలుగు తెలుగు ఫిలిమ్సే ఎక్కువ పరిచయం ఉంటుందండి. ఇలాంటి ఫిలిమ్స్ మీకు తెలియ తెలియదు కాబట్టి షేర్ చేద్దామని వచ్చానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ మూవీ వచ్చేసి మాప్పిల్లై. ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో రిలీజ్ అయిందండి, తమిళ్ మూవీయే. దీంట్లో చిరంజీవి గారు ఒక గెస్ట్ రోల్లో నటించారు. ఇది అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అనే సినిమాకి రీమేక్ అండి. ఇందులో హీరో హీరోయిన్లుగా రజనీకాంత్ గారు మరియు అమల గారు నటించారు. మీకు తెలిసే ఉంటుంది, అత్తకు యముడు యముడికి మొగుడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అనే మూవీ మీకు తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుందండి.
నెక్స్ట్ మూవీ వచ్చేసి ప్రతిబంధ్ అండి. ఇది నైన్టీన్ నైంటీలో హిందీలో రిలీజ్ అయిందండి. ర రవిరాజా పినిశెట్టి గారు దీనికి దర్శకులు. ఇది అంకుశం సినిమా రీమేక్ అండి. ఇందులో చిర చిరంజీవి గారు, జూహి చావ్లా కలిసి నటించారు. అండ్ ఫేమస్ విలన్ రావిరెడ్డి గారు కూడా నటించారు. ఒకసారి వాచ్ చేయండి వీలైతే. మనకు తెలియని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది హిందీ మూవీ. నెక్స్ట్ మూవీ వచ్చేసి ఆజ్ కా గూండారాజ్. ఇది నైన్టీన్ నైంటీ టూలో హిందీలో రిలీజ్ అయిందండి. దీంట్లో చిరంజీవి గారు, మీనాక్షి శేషాద్రి గారు కలిసి నటించారు. బహుశా ఈ మూవీస్ చిరంజీవి గారు నటించారని ఎవరికీ తెలియకపోవచ్చు. కంటెంట్ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసుకోండి friends. Last not but last but not least, మన boss of bosses and mass of masses megastar Chiranjeevi గారికి belated happy returns of the day చెప్తున్నానండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున కూడా happy returns of the day sir తెలియజేస్తున్నాను. ఈరోజు విశ్వంభర పోస్టర్ అండ్ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ఎవరైనా చూసుంటే ఒక లైక్.